Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను యాక్చువల్గా జర్నీలో ఉన్నప్పుడు చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఆడియోలో ఎలాంటి ప్రాబ్లం ఉంటే దయచేసి మన్నించాలి. But this is a very important topic. యాక్చువల్గా మనకందరికీ తెలుసు, కొద్ది రోజుల క్రితము నేను ఒక వీడియో తీశాను. ఈ వీడియోలో ఛత్తీస్గఢ్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ, అతను ఒక పాస్టర్, అతను చనిపోయారు, అతను మరణించారు. చనిపోయిన సమయంలో కుమారుడు తన ల్యాండ్లో, సొంత ల్యాండ్లో ఎప్పుడైతే తన తండ్రిని పాతి పెట్టాలనుకున్నాడో ఆ సమయంలో గ్రామస్తులందరూ వచ్చి ఒక పెద్ద ఇష్యూ క్రియేట్ చేశారు. దీంతో ఆ ప్రాంతంలో ఉన్న ఆ శవం ఏదైతే ఉందో ఆ శవాన్ని అక్కడ పాతి పెట్టనీయకుండా చేశారు.
के छिंदवाड़ा गांव में एक ईसाई पादरी की मौत के मामले में SUPREME COURT ने बड़ा फैसला सुनाया है। SUPREME COURT ने ग्राम पंचायत के पक्ष में फैसला सुनाते हुए कहा कि शव को ईसाइयों के लिए निर्धारित स्थान पर ही दफनाया जाए, न कि गांव की सार्वजनिक जमीन या निजी जमीन पर।
ఫైనల్గా ఈ ప్రాబ్లం అనేది ఆ గ్రామం అంతా చేరింది. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ ఆ శవాన్ని అక్కడ పాతి పెట్టనీయకుండా ఎంతో హంగామా అనేది చేయడం జరిగింది. ఈ మ్యాటర్ హైకోర్టులో వెళ్ళింది. హైకోర్టులో వెళ్ళిన తర్వాత హైకోర్టులో కూడా సరి అయిన జడ్జ్మెంట్ రానందుకు ఆ కుమారుడు SUPREME COURT ఆశ్రయించాడు. అయితే SUPREME COURTలో ఈ మ్యాటర్ వెళ్ళడం జరిగింది. ఇప్పటికే 21 రోజు అయిందండి. ఆ 21 డేస్ నుంచి శవం ఇంకా మార్చురీలోనే ఉంది. యాక్చువల్గా దీనికి కారణం ఏంటిదంటే, ఛత్తీస్గఢ్లో ఉన్న ట్రైబ్ సొసైటీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అక్కడ సరియైన సమాధి లేనందుకు, క్రైస్తవులకు సరైన సమాధి కేటాయించినందుకు వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఏదైతే ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్లోనే ఆ సమాధి చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ పాస్టర్ గారు వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత కూడా అదే ల్యాండ్లో పాతి పెట్టారు. కానీ ఇప్పుడు ఇష్యూ అయిపోయింది. ఒక చిన్న శవాన్ని కూడా పాతి పెట్టడానికి ఒక క్రైస్తవుడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో మీరు ఊహించుకోవాలి. ఊర్లలో ఏ విధంగా ఇలాంటి ఇష్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది, దీని వెనుకలో కారణము ట్రైబ్ సొసైటీని కూడా ఏ విధంగా నాశనం పట్టిస్తున్నారో అనేది మీరు చూడాలి. ఎప్పుడైతే ఈ మ్యాటర్ అనేది SUPREME COURTలో వెళ్ళిందో, SUPREME COURTలో వెళ్ళిన తర్వాత అక్కడ ఇద్దరు జడ్జ్ దీన్ని నిర్ణయించారండి. కానీ ఎక్కడ పోయినా కూడా క్రిస్టియానిటీని పట్టించుకునే వాళ్ళు ఎవరు? మీకు ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారో నేను హిందీలో వినిపిస్తాను. ఆ హిందీతో పాటు నేను కింద ట్రాన్స్లేషన్ చేసి చూపెడతా ఉంటాను.
నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేద్దాం అనుకున్నాను, because of no time. మన క్రిస్టియానిటీ పైన ఎలా పగ సాధిస్తున్నారో, కసి సాధిస్తున్నారో చూపెట్టడానికి మాత్రమే ఈ వీడియో తీస్తున్నాను. సో దయచేసి హిందీలో పెట్టాను. సో హిందీ నుంచి ఇంగ్లీష్ లేదా తెలుగులోనే ట్రాన్స్లేషన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. వీలైనంత వరకు ఈ వీడియోని మీరు షేర్ చేయండి. దయచేసి ఛత్తీస్గఢ్లో ఉన్న క్రిస్టియన్స్ కోసం మీరందరూ ప్రేయర్ చేయండి. God bless you all. Have a great day.
के छिंदवाड़ा गांव में एक ईसाई पादरी की मौत के मामले में SUPREME COURT ने बड़ा फैसला सुनाया है। SUPREME COURT ने ग्राम पंचायत के पक्ष में फैसला सुनाते हुए कहा कि शव को ईसाइयों के लिए निर्धारित स्थान पर ही दफनाया जाए, न कि गांव की सार्वजनिक जमीन या निजी जमीन पर। साथ ही ईसाई आदिवासियों के लिए पर्याप्त सहायता और पुलिस सुरक्षा मुहैया कराने का निर्देश भी राज्य सरकार को दिया।